సోదరా నమస్తే. సోదరా, జీవితంలో మరొక మంచి మాట మీకు తెలిసి ఉంటే నాకు సంతోషం. తెలియకపోతే దయచేసి ఒక నిమిషం వినగలరు. అదేంటంటే, మనకు ఫ్రీ టైం దొరికినప్పుడల్లా వీలైనంత వరకు వీరికి ఫోన్ చేస్తూ ఉండాలి. వీలైతే డైరెక్ట్గా కూడా కలవాలి. వాళ్ళు ఎవరంటే ముఖ్యులు పేరెంట్స్, మన తల్లిదండ్రులు, అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెలు. వీరికి వీలైనంత వరకు మన ఫ్రీ సమయం దొరకగానే ఫోన్ చేస్తూ పలకరించాలి. నెంబర్ 2, మన లైఫ్లో మన చిన్నప్పుడు తొలినాళ్ళలో మనతో పాటు పుట్టి పెరిగిన, మనతో పాటు కలిసి తిరిగిన స్నేహితులను, బంధువులను తరచుగా అప్పుడప్పుడు మనం ఫోన్ చేస్తూ కానీ డైరెక్ట్గా కలిసి వాళ్ళని పలకరించాలి. నెంబర్ 3, మనము చిన్నప్పటి నుంచి మనకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు, మనకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను కూడా మనము ఫోన్ ద్వారా కానీ వీలైతే అందుబాటులో ఉంటే డైరెక్ట్ కలిసి కూడా పలకరించాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి అదేవిధంగా మీ జీవితంలో, మీ కెరీర్లో సెటిల్ అవ్వడానికి సహకరించిన మిత్రులు కానీ సలహాదారులను కానీ కూడా మనము తీరిక దొరకగానే పలకరించాలి. లేదు సమయం లేకపోతే కనీసం అట్లీస్ట్ ఫోన్ ద్వారానైనా పలకరించాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి అదేవిధంగా మీ రంగంలో, మీరు చేసే పనిలో, మీరు చేసే వృత్తిలో మీకన్నా ఉన్నతమైన స్థాయిలో ఉండి మిమ్మల్ని మరింత ఇన్స్పైర్ చేసే వ్యక్తులను కూడా మనం గుర్తుంచుకొని మరి వాళ్ళను కూడా పలకరించాలి. మరి వాళ్ళని కూడా డైరెక్ట్గా పలకరించడానికి వీలు కాకపోతే ఫోన్ ద్వారానన్నా కనీసం అట్లీస్ట్ పలకరించాలి. మరి అదేవిధంగా జీవితంలో మీరు ఆర్థికంగా కానీ మోరల్గా కానీ మీకు భుజం తట్టి మరి మిమ్మల్ని ప్రోత్సహించిన మనుషులను జీవితంలో ఎప్పుడు కూడా మరవద్దు. వారి కోసం సమయం కేటాయించి వీలైతే డైరెక్ట్గా కలవాలి, లేదంటే అట్లీస్ట్ ఫోన్ ద్వారానన్నా పలకరించాల్సిందిగా ఈ సందర్భంగా నా మిత్రులందరికీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.